రైతు సోదరులందరికీ నమస్కారం. ఇవాళ టాపిక్ ఏంటంటే సాంబ మైసూర్ వరి నాటేసి డెబ్బై రోజులు దాటిపోయింది. ఇక ఈనుతుంది, బయటికి వెళ్తుంది. ఇప్పుడు మొన్న పది పదిహేను రోజుల ముందు వెస్టీరియో ప్రో స్ప్రే చేసిన దోమకు మంచిగా పనిచేసింది. ఎటువంటి దోమ గీమ ఏం లేదు. కాకపోతే ఇప్పుడు కంకి నల్లి, అంటే ఈ నల్లి ఈ పసుపు కలర్లో ఉంటుంది కదా కంకి నల్లి, అది అటాక్ చేయడం జరిగింది. దానికోసం ఈరోజు మార్నింగ్ రావడంతో చూస్తే ఈ విధంగా కంకి నల్లి ఇంకో పచ్చగా కనబడుతుంది కదా, ఇది పచ్చగా అయి తాలు పోతుంది. దీనికోసం అయితే ఇవాళ ఒక ప్రొడక్ట్ షాప్కి వెళ్ళి తీసుకురావడం జరిగింది. అది చూపెడతాం మీకు ఇప్పుడు.
ఈ టాటా సెడ్నా మరియు నీమ్ గోల్డ్ రెండింటి కలిసి ఇది హాఫ్ లీటరు, అది టూ ఫిఫ్టీ ఎంఎల్ నీమ్ గోల్డ్కు తొమ్మిది వందల రూపాయలు ఇవ్వమన్నాడు. కొట్టేసి ఫోన్పే వచ్చేసా.
ఓకే, ఇది టాటా సెగ్నా సెడ్నా కంపెనీ టాటా ప్రోడక్ట్. ఇది అకారిసైడ్, అంటే ఇందులో పెన్ పైరాక్సిమేట్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ ఉంది. దీన్ని ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొచ్చిన ఎకరం నరకు. మొత్తం నీమ్ గోల్డ్ ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం, ఈ రెండు తీసుకొచ్చిన. ఇవి ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, ఎంతవరకు పనిచేస్తుంది, దేనికి పనిచేస్తుంది అనేది మొత్తం డీటెయిల్స్ మీకు చెప్తా. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో చాలామంది రైతులకు వెళ్ళిపోతుంది. వారు కూడా ముందు జాగ్రత్తగా ఇటువంటి జాగ్రత్త పడతారని నేను కోరుకుంటున్నాను. మరియు మీ డిస్టిక్ యొక్క నేమ్ కామెంట్ చేయండి.
ఇదే టాటా సెడ్నా. ఇది అకారిసైడ్, అంటే ఇన్సెక్టిసైడ్ లెక్కనే కానీ ఆకుముడత పురుగులు కావచ్చు, చిన్న చీమల వంటి హానికర కీటకాలను ఇది నియంత్రిస్తుంది. మెయిన్ యూజెస్ ఏంటంటే వరిలో ఆకుముడత పురుగుల నియంత్రణ మరియు ఆకులపైన పసుపచ్చ మచ్చలు, ఎండిపోవడం, ముడతలు పడడం, ఆకు పచ్చదనాన్ని కాపాడడం, ఫోటోసింథసిస్లో బాగా ఉపయోగపడుతుంది. మరియు ఈ గొలుసు పైన పెట్టే ఈ పెద్ద పెద్ద గుడ్లు కావచ్చు, లార్వా కావచ్చు, ఈ పచ్చటి నల్లి కంకిని కంట్రోల్ చేయడంలో ఇది చాలా రోజుల దాకా, ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఒక నిమిషం.
ఇది టాటా కంపెనీ వాళ్ళది the best product. దీంతో పాటుగా నీమ్ ఆయిల్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం. ఇది ఏంటంటే ఆర్గానిక్, అంటే వెజిటేబుల్స్ తోటి తయారీ, వేప ఆకులతోటి గింజలతోటి తయారు చేయడం జరిగింది. ఇది దీనిని ఎకరానికి రెండు వందల నుంచి మూడు వందల మిల్లీ లీటర్ల మధ్యలో ఒక ఫోర్ హండ్రెడ్ లీటర్ నీటిలో స్ప్రే చేసుకోవాలి. దీన్ని మార్నింగ్ టైం స్ప్రే చేసుకోవాలి. నీడలో కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే రిజల్ట్ బాగుంటుంది. ఓకే రైతు సోదరులారా, నేను యూజ్ చేసేదే అంటే నేను వాడిన ఈ ఫెర్టిసైడ్స్ మాత్రమే మీకు చూపెడతా అంట, లేకపోతే మా రిలేషన్స్ ఎవరైనా యూజ్ చేసినా దాని రిజల్ట్ని బట్టి మీకు చెప్తుంటా. ఇవరకే లైక్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేసినట్లయితే మన వీడియో నలుగురు రైతులకు వెళ్తుంది.
మోటార్ ఎత్తే అంత మళ్ళీ తడుతుందని మోటార్ వేయకుండా ఇక బాయిల్నే ముంచుడు అవుతుంది. ఈ టాటా సెడ్నా అనేది మనకి ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ పోసుకుందాం మనం. ఇప్పుడు ఎకరం నరకు ఒక పంపుకు ఫిఫ్టీ ఎంఎల్ పోసుకున్నాం అనుకో, మనకు పది పంపులు అంటే ఏడు పంపుల చొప్పున కొట్టుకున్నా
ఎట్లున్నా చూడు, తెల్లగా ఫెవికాల్ లెక్క, పాలమీగడ లెక్క ఉన్నది.
ఇది నీమ్ గోల్డ్ ఒక ట్వంటీ ఎంఎల్ పోసుకుందాం.
ఘోరంగా కషాయం వాసన వస్తుంది.
చెత్త బాగా అయిపోయింది. టాటా ప్రోడక్ట్ మంచిగానే ఉంటుంది, రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. టాటాను ట్రస్ట్ చేయచ్చు. కాకపోతే చాలామందికి మన దీనిలో టాటా ఉంటుందని ఎక్కువ తెలియకపోవచ్చు. అయినా సరిపోలే కదా. మన రైతులకు కంపల్సరీ ఈత రావాలి. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో మనం ఇప్పుడు ఇలా పడ్డాం అనుకో ఎవరు రారు. ఇంకా చూడు ఎట్లా వస్తాను. ఓకే, let's go, attack చేద్దాం ఇక.
పొద్దున ఏడు నుంచి తొమ్మిది లోపే స్ప్రే చేద్దాం అనుకున్నాను, ఇలా లేట్ అయిపోయింది. కాకపోతే రైస్ సోదరులారా, మీరైతే కంపల్సరీ తొమ్మిది పది లోపే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే తొమ్మిది దాటితే ఫ్లవరింగ్ టైం, అంటే పూతకు వస్తుంది కదా. ఈ పూతకు వచ్చినప్పుడు మనం ఏ మందు కానీ స్ప్రే చేయకూడదు. మాకు ఇలా లేట్ అయింది, కాకపోతే ఎప్పుడైనా పొద్దున్నే స్ప్రే చేసాను. మీరు మాత్రం పొద్దున్నే స్ప్రే చేయండి. మంచి పూట చేస్తే కిందెల్లా ఆకు మొత్తం తడిచి కిందెల్లా పోతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ ఫ్లవర్ మీద స్ప్రే చేసినట్లయితే కొంచెం దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఓకే రైస్ సోదరులారా, మీరు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మనం జెన్యూన్ రివ్యూస్ ఇస్తుంటాం. మీరు సపోర్ట్ చేసినట్లయితే మనం కూడా ఒక నలుగురికి ఉపయోగం చేసిన వాళ్ళం అవుతాం. ఏం లేదు, మీరు చేయాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియో షేర్ చేయండి. Thank you for watching.